సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
It's about time to break it down. You ready?
Ambedkar ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, లేస్తుంటే పసుపు జెండెగా.
అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు సమపాళ్లల్లో సంక్షేమము, అభివృద్ధి సమర్థవంతంగా నిర్వహించగలరని. కాబట్టి మనకి తప్పకుండా సంక్షేమం ఎంత అవసరమో అభివృద్ధి కూడా అంత అవసరం. ఈరోజు ఈ నలభై ఐదు రోజుల్లో నేను డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది పంచాయతీల్లో తిరిగాను. ప్రతి గ్రామంలో, ప్రతి దగ్గర, ప్రతి నాయకులు, స్థానిక నాయకులు నేను వెళ్లే ముందే వాళ్ళని సమస్యలు అడిగి కనుక్కొని మరీ నేను వాటి గురించి మాట్లాడుతున్నాను. కానీ ఏ గ్రామంలో కూడా ఒక సమస్య కాదు, ఎన్నో సమస్యలు ఉన్నాయి. అది కూడా మౌలిక సదుపాయాలు, మౌలిక అవసరాలు, తాగడానికి నీళ్లు, చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానాలు, ఇలాంటి డ్రైనేజ్ సిస్టంలు ఉన్నారు. వాళ్ళకి ఎంతోమందికి ఇళ్ళు ఇచ్చినా వాళ్ళు పట్టాలు ఇవ్వలేదు. అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైతే వాళ్ళకి ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. అన్నీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఎన్నో కాలనీల్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ప్రభుత్వం ఇస్తే ఇక్కడి నాయకులు అవన్నీ ఓసీలకి ఇచ్చి దాని దాని ద్వారా డబ్బు చేసుకున్న దాఖలాలు కూడా ఎన్నో కాలనీల్లో ఉన్నాయి. ఈ విధంగా ప్రతి దగ్గర ప్రతి దగ్గర అవినీతిమయం, అంతా అవినీతిమయం. కోవూరు నియోజకవర్గం అంతా అవినీతిమయం. ఒక పక్క గ్రావెల్, ఒక పక్క ఇసుక, ఒక పక్క మాఫియా, ఇంకో పక్క కమిషన్లు, ఇంకో పక్క కేసులు. మొత్తం ప్రశ్నించిన ప్రతి మనిషి మీద కేసులు పెట్టి భయంకరంగా కోవూరు నియోజకవర్గాన్ని భయ ప్రజలు భయభ్రాంతులయ్యేటట్టు ఈ ఐదేళ్లలో ఈ నాయకులు పరిపాలించారు. కాబట్టి వీళ్ళు తిరిగి మీ దగ్గరకు వచ్చి ఓటు అడిగే అర్హత వీళ్ళకి లేదు. ఎందుకంటే కనీసం మౌలిక సదుపాయాలు కూడా తీర్చలేని ఈ నాయకులు ఏ మొహం పెట్టుకొని మీ దగ్గరకు వచ్చి ఓటు అడుగుతారు? దాని గురించి, ఈ అవినీతి గురించి నేను ప్రశ్ ప్రశ్నిస్తుంటే దానికి సమాధానంగా మమ్మల్ని మమ్మల్ని అవినీతి పరులు అని మాట్లాడుతున్నారు. ఒక పక్క ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి, మీకందరికీ తెలుసు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారంటే ఎవరో. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారంటే ఒక నమ్మకం, నీతి నిజాయితీగా రాజకీయాలు చేసిన రాజకీయాలు చేసినా, ఏది చేసినా, ఏ పార్టీలో ఉన్నా ఒక మచ్చ లేకుండా రాజ్యసభ సభ్యులుగా ఆయన ఆరు సంవత్సరాలు ఉన్నారు. వీళ్ళందరూ రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు. వీళ్ళు చేసినంత అవినీతి ఎవరూ చేయలేదు. ఇద్దరు ఎంపీ అభ్యర్థి అయితేనేం, ఎమ్మెల్యే అభ్యర్థి అయితేనేం మచ్చ లేకుండా, ఎంతో సాన్నిహిత్యం ఉన్నా, ప్రభుత్వంలో ఉన్న ఒక్క మచ్చ లేకుండా వీళ్ళ అవమానాలు, వీళ్ళు చేసే అవినీతులు భరించలేక బయటకు వచ్చామే కానీ మేము వీళ్ళలాగా పార్టీలోనే ఉండి పార్టీకే వెన్నుపోటు పొడిచే వీళ్ళు మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత లేదు ఒకరికి కూడా. అని నేను చెప్తున్నాను. కోవూరు నియోజకవర్గానికే కాదు నేను చెప్పేది, నెల్లూరు జిల్లా ప్రజలు, నెల్లూరు జిల్లాని మనము స్వచ్ఛంగా పెట్టుకోవాలంటే నీతి నిజాయితీతో ఎక్కడ ఎటువంటి అవినీతి లేకుండా జరగాలంటే నెల్లూరు ఎంపీగా మీరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎన్నుకోవాలని చెప్పి మీకందరికీ మరోసారి ప్రార్థిస్తున్నాను. మీకందరికీ తెలుసు, సాయిరెడ్డి గారు వైజాగ్ లో మొత్తం వైజాగ్ ఎంత ఉందో అంత మొత్తం దోసేసి నెల్లూరుకు వచ్చాడు ఇప్పుడు. కాబట్టి నెల్లూరు కూడా అవినీతి మయం చేస్తాడు. అదేమంటే డబ్బులున్నాయి అవినీతి, మేము అవినీతి డబ్బులు మా దగ్గర ఒక్క రూపాయి లేదు. ఎందుకంటే మేము కష్టపడి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్న వ్యక్తి, కష్టపడి సంపాదించి ఆయన సంపాదించుకున్న దాంట్లో పది పైసలు అందరికీ ఖర్చు పెట్టి ఆ ఖర్చునే వీళ్ళందరూ కూడా అనుభవించి తినున్నారు ఇప్పుడు దాకా. అటు సాయి రెడ్డి కానీ ఇటు ప్రసన్న కుమార్ రెడ్డి కానీ ఎన్నోసార్లు మా దగ్గర తీసుకొని ఉన్నారు. కాబట్టి వీళ్ళకి మా గురించి మాట్లాడే అర్హత లేదు. ఓ గమ్ముగా ఉంటారు, వాళ్ళు ఏదో చెప్తున్నారులే ఇస్తారేమో అని. ఎట్టిస్తారు, ఎట్ట చేస్తారు, అసలు అవినీతి లేకుండా ఎట్ట చేస్తారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు వీళ్ళు. మాట ఇచ్చింది మీరు అడిగింది ఏంటో కోట్లు కుమ్మరించేవి కాదు, చిన్న చిన్న శ్మశానాలు, నీళ్లు తాగడానికి ఇలాంటివి అడుగుతున్నారు మీరు. ఒక ఎమ్మెల్యే అవినీతి చేయకుండా మీకు రావాల్సిన డబ్బుని మీకే ఖర్చు పెడితే ఎక్కడికి పోతాయి ఇవన్నీ చేయకుండా? ఎక్కడికి పోతారు ఇవన్నీ చేయకుండా? ఏ పంచాయతీకి ఆ పంచాయతీ డబ్బులుంటాయి, ఏ ఊరికి ఆ ఊరు డబ్బులుంటాయి, గ్రాంట్స్ ఉంటాయి, వాళ్ళ ఫండ్స్ ఉంటాయి. దాంతో మీరు అడిగిన కోరికలు మీకు తీర్చాలి. అలా కాదు, ఇక్కడ ఏదైనా కమిషన్ గానుంటే అది ఏదైనా జరిగిపోద్ది, కమిషన్ లేకపోతే ఏది జరగదు. అది ఇక్కడ జరుగుతున్న ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రస్తుతం జరుగుతున్న ఇది. అదే చెప్పాను నేను, రియల్ ఎస్టేట్లో పది పదకొండు వందల డెబ్బై ఎకరాలు రియల్ ఎస్టేట్ చేయడం జరిగింది ఇక్కడ ఈ ఐదు సంవత్సరాల్లో. దాంట్లో వీళ్ళు తీసుకున్న కమిషన్లో పది పర్సెంట్ ప్రతి గ్రామంలో పెట్టుంటే మీరు ఈరోజు తాగడానికి నీళ్లు లేక, చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానాలు లేక ఇంత అవస్థ పడి ఉండేవాళ్ళు కాదు. ప్రతిరోజు నేను మాట్లాడుతూనే ఉన్నాను, ప్రతిరోజు మాట్లాడు ప్రజల సమస్యలు. నేను ఆ ఊరికి పోగానే వాళ్ళు ఇదిగోండి ఈ ఊర్లో ఇప్పుడు ఇంకా నాలుగు పేపర్లు ఉన్నాయి, నేను చదివితే అన్ని పేపర్లు ఇస్తున్నారు సమస్యలతో. ఎవరిస్తున్నారు ఇది? ప్రజలు ఇస్తున్నారు, సామాన్య ప్రజలు ఇస్తున్నారు. ఇన్ని సమస్యలు పెట్టుకొని ఈ సమస్యలన్నీ తీర్చకుండా మీరు చేసే అవినీతి అక్రమాలు ప్రశ్నించిన వాళ్ళందరినీ నో కేసులు పెట్టి లోపలేపిస్తూ వీటికి సమాధానాలు చెప్పకుండా నేనంతా చేసేసాను, నేనంతా చేసేసాను, ఇప్పుడు మధ్యలో వచ్చారు, ఇప్పుడే పార్టీ మారొచ్చారు, ఈ అది మారొచ్చారు, ఇది మారొచ్చారు, ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? మీకేమన్నా అర్థమవుతుందా? నాకు ఎప్పుడో అర్థమైపోయింది ప్రసన్న ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయాడని చెప్పి. కాబట్టి సొంత ఏది పడితే అది మాట్లాడుతున్నాడు, సొంత నాయకుల్ని మాట్లాడుతున్నాడు, మనల్ని మాట్లాడుతున్నాడు, ఎవరిని పడితే ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు. కాబట్టి ప్రజలారా, ఇంకా మీరందరూ ప్రసన్నకి బాయ్ బాయ్ చెప్పే కాలం దగ్గరకు వచ్చింది. బాయ్ బాయ్ ప్రసన్న చెప్పండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించండి. ఇంకొకసారి ప్రభాకర్ రెడ్డి గారి గురించి అవాకులు చెవాకులు పేలితే ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ప్రజలే తగిన బుద్ధి చెప్పాలి. మీ అందరికీ తెలుసు, మీ కళ్ళతో చూస్తున్నారు. గత ఇరవై సంవత్సరాలుగా కోవూరు నెల్లూరులోనే ఉంటున్నారు ఆయన. నెల్లూరులోనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. ఇంతెందుకు మీ ఎమ్మెల్యేనే ఇరవై ముప్పై సార్లు మా దగ్గర డబ్బులు తీసుకొని అవి చేయించి మా చేత ఓపెన్ చేయించాడు కోవూరు నియోజకవర్గంలో. అదే అంటే నా ఆయనేంటో ఆయన డబ్బులు పెట్టి అన్ని కార్యక్రమాలు చేసినట్టు మాట్లాడతాడు. కాబట్టి ఆ రోజు మమ్మల్ని దేవతలుగా మాట్లాడిన ఎమ్మెల్యే ఈ రోజు ఇంత మాట్లాడుతున్నాడు అంటే అతని సంస్కారం గురించి మీరందరూ ఒక మహిళని గౌరవించకుండా ఉన్న అతను, అతని ఇంట్లో అమ్ముంది, భార్య ఉంది, కోడలుంది, అతనికి ఆ మాత్రం కూడా ఏం మాట్లాడుతున్నామని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతున్నాడంటే మీరు అర్థం చేసుకోండి. కాబట్టి నీకు చేతనైతే నేను అడిగే అవినీతి మయం ఎందుకు చేసావో కోవూరు, ఈ కోవూరు ప్రజలకు సమాధానం చెప్పు, లేదా మానేసేయి, అంతేగాని ఎక్కువ మాట్లాడబాకు.